తాతగారు మీ పేరు?
నా పేరు లక్ష్మణరావు.
ఏం చేస్తారు?
టిఫిన్ బండి.
టిఫిన్ బండి. ఏంటి వ్యాపారం ఎలా ఉంది?
అసలు లేదండి.
ఎందుకని?
ఎందుకంటే జనాలకు 5 రూపాయలు టిఫిన్ భోజనం పెడుతుండ్రు కదా, టాటా మందు ఇస్తుండ్రు పనికి పోతే.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ఏం చేస్తారు? జనాలు వాళ్ళు పట్టించుకున్నాడు అండి అసలు.
ఉమ్,
మా బండికి వచ్చి చూడమని చెప్పండి, ఎంత పని చేసి ఎంత నిలబెట్టేది,
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చేద్దాం, పరిస్థితులు అలా తయారు వచ్చినాయి.
ఉమ్. అంటే సామాన్యులు బయట పని చేసుకునే వాళ్ళకి అని చెప్పి ఉచితంగా అంటే 5 రూపాయలు భోజనం అని పెట్టారు కదా, అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు అది?
పని దొరకాలి కదా. ఇక భోజనం బాగానే ఉందని చెబుతున్నారు, టిఫిన్ కూడా బాగానే ఉందని చెబుతున్నారు.
ఉమ్,
వాళ్ళకి ఏం పోయింది, ఏదో టెండర్ గడిచిపోద్ది. ముందు మా దగ్గరికి వస్తే 25 30 అని అడుగుతుండ్రు.
ఉమ్, ఉమ్,
రెండు పీసులు 5 రూపాయల కిందగా పోట్లాడుతుండ్రు.
ఉమ్,
వేడి కావాలి, ఉడికేసి ఏం చేయబడుతుంది.
ఉమ్,
జనాలు నీతి అనేది పోయింది లాస్ట్ కనాలు, లేకపోతే తగాదు పెట్టుకోవటం.
ఉమ్. తాత మరేంటి సంవత్సరం కాలం అయింది ప్రభుత్వం వచ్చి, అసలు ఎలా ఉంది ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది?
ప్రభుత్వం రేట్లు పర్వాలేదండి, రేటు బాగానే ఉంది, గొడవలు లేవు, ప్రశాంతంగా బతుకు, వ్యాపారాలు లేవు.
ఉమ్,
ముందు వ్యాపారం ఎలా బతకాలి మనిషికి, అద్దె కట్టుకుని బతకాలంటే మానవుడు ఎలా బతుకుతాడు చెప్పండి.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్. అంటే ఈ ప్రభుత్వం వచ్చాక మా అందరికీ పనులు కల్పిస్తున్నాం అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
పనులు లేకని ఇబ్బంది, పనులు లేక వ్యాపారాలు లేకని ఇబ్బంది.
ఉమ్,
రేట్లు మాత్రం మొత్తం తగ్గిపోయినాయి, పప్పులు కానీ ఉప్పులు కానీ కూరగాయలు కానీ మొత్తం సకాలం గొడవలు లేవు.
ఉమ్,
ముందు ప్రశాంతంగా బతుకుతున్నాం.
ఉమ్. గత ప్రభుత్వం ఎలా ఉంది తాత?
గత ప్రభుత్వంలో వ్యాపారం కూడా గొడవలు ఎక్కువ కదా.
ఆ, ఉమ్.
అది
మరేంటి ఈ రోజున వైసీపీ హయాంలో లిక్కర్ మాఫియా జరిగిందని చెప్పి వైసీపీ నాయకు మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. అసలు కరెక్ట్ అంటారా? మాఫియా జరిగిందంటారా?
అంటే ఆ పాప మనకు తెలియాలండి, మనకేం తెలుస్తుంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు రాజకీయం వాళ్ళంతా వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు.
ఉమ్,
ఇప్పుడు జనాల ముందు బిజినెస్ లేవు కదండి, అది బాధ, ఇంకేమీ లేదు వ్యాపారం.
ఉమ్. అంటే లిక్కర్తో ఎన్నో వేల కోట్లు దోచుకున్నారని చెప్పి మా అందుకే అరెస్ట్ చేశారని చెప్పి చెప్తున్నారు.
అది చేయకపోతే ఎందుకు వస్తుంది ఆ మాట?
ఉమ్.
అది ఏం, అది పాపం దేవుడు తెలియాలి, మనకేం తెలుస్తుంది.
అంటే చేశారనుకోవచ్చా? ఉమ్, ఉమ్. ఎలా ఉంది అది రోడ్ల పరిస్థితి ఎలా ఉంది ప్రభుత్వం వచ్చాక?
గొడవలు లేవండి, గొడవలు లేవు, వ్యాపారాలు లేవు. ముందు మొత్తం పడిపోయి డబ్బులు రొటేషన్ లేదు కదా, అందువల్ల
ఉమ్, ఉమ్. ఓకే, మరి జగన్ పాదయాత్ర చేస్తా అని చెప్తున్నారు, నమ్ముతారా ప్రజలు?
ఏమంటే ఏం చేసినా ముందు గొడవలు లేకుండా చేయాలి. ఎవరు చేసినా కూడా గొడవలు ప్రతి ఒక్కరు బతుకు తెలుస్తుంది. ఈ పథకాలు వద్దు, ఈ బియ్యాలు వద్దు, ప్రతి ఒక్కరు ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పడం కష్టపడి
ఉమ్, ఉమ్, ఉమ్. మరి ప్రభుత్వం చేస్తాను నమ్ముతారా తాత?
ఏ చేయనా ప్రతి ఒక్కరు మా పథకాలు కాబట్టి ఆయన ఎక్కడి తెచ్చిస్తుండే.
ఉమ్,
ఎవడైనా సరే నేను అన్నాను కాదు, అన్ని రేట్లు పెంచితే వాళ్ళు వచ్చేది పథకాలు.
ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇప్పిస్తే తలా 10-15 వేలు బతుకుతారు అంతే.
ఉమ్. మరి వీళ్ళు కంపెనీస్ తీసుకొచ్చామని చెప్తున్నారు కదా, కంపెనీస్ తీసుకొచ్చామని చెప్తున్నారుగా.
కంపెనీలు తెచ్చే ముందు ఏర్పడాలిగా ఉద్యోగాలు రావాలంటే.
ఉమ్, ఉమ్,
అది ముందు స్థానబలం ఏర్పడితే కానీ ఉద్యోగాలు వచ్చేది.
ఉమ్,
స్థానబలం ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి?
ఉమ్. అంటే గత ప్రభుత్వంలో ఎన్నో వేల కోట్లు అప్పు చేశారు, అందుకే మొత్తం రాష్ట్రం అంతా అప్పుల పాలని చెప్పి వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళు వచ్చిన తర్వాత అప్పుల పాలైంది.
ఆ పాప కొంచెం దేవుడు తెలియాలండి. ఇప్పుడు మనకేం వాడు చెప్పిన మాట మేము వాళ్ళమే కానీ మనకేం తెలియదుగా.
ఉమ్, ఉమ్. ఓకే.
అప్పుడైనా ఈ కరోనా రావడం ఇబ్బంది పడ్డారు జనాలు మొత్తం కూడా, వ్యాపారాలు లేవు.
ఉమ్,
తుఫాను వచ్చిందో బాగా దెబ్బ కొట్టింది.
ఉమ్,
వాళ్ళు ఆ మాట మా పనులు లేవంటుండ్రు.
ఉమ్,
వాళ్ళకి 5 రూపాయలు పోయింది దొరికితే టిఫిన్ గడుస్తుంది.
ఉమ్.
అందరు తినాలంటే తినలేరుగా.
ఆ, ఓకే ఓకే తాత.